హాయ్ ఫ్రెండ్స్, ఇదంతా చూసారా పచ్చటి పొలాలు, వ్యవసాయం మొత్తం. మీకైతే ఈరోజు కవర్ చేయాలనుకుంటున్నాను. వీడికైతే పండుగలాగా ఉందనమాట. ఎందుకంటే స్కూల్ సెలవులు ఇచ్చేసి తీసుకొచ్చాం కదా, ఎలాగ పండుగ వచ్చాం కదా, మా పంట పొలాలన్నీ మీకు చూపించాలనుకుంటున్నాను. అందుకని వీడియో అయితే తీస్తున్నాను. అందరూ తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. వీడైతే ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాడు. అక్కడ మా తోటకోళ్ళు మా ఆడబొట్టి గడ్డి కోస్తున్నారు ఆవులకి అనమాట. ఆవు గొర్రెలు ఉన్నాయి కాబట్టి నేను ఇలా కొంచెం కొంచెం వీడియో కవర్ చేయాలని ఇలా వచ్చాను. చూడండి మొత్తం మినప చేని, పెసర చేని, మినప చేని కాదు పెసర చేని అనమాట. ఉలవ చేని అన్నీ వేశారు. మినప చేని అటువైపు ఉంది, ఆ తర్వాత చూద్దాం. చూడండి. హాయ్ చెప్పు పిన్ని నువ్వు. హాయ్ నువ్వు చెప్పు డాడీ.
ఇక్కడ నుంచి అయితే మేము నడుచుకుంటూ వెళ్తూ ఉన్నామండి. ఇది మిరప చేను అనమాట, మా పక్క కుడ్డి అనమాట. ఈ మిరప చేను అంటే అలా మేము నడుచుకుంటూ మా తోటకోళ్ళు, నేను మా ఆడబిడ్డ అంటే నేను మా పిన్ని అని పిలుస్తాను అనమాట మా ఆడబిడ్డని. ఇలా మేము వెళ్తూ ఉన్నాం అనమాట. ఇగో మా గుడ్లు అయితే వచ్చేసాయి. ఇది మా తోట అనమాట, మామిడి తోట. ఇది నుయ్యి అనమాట. ఎందుకంటే వ్యవసాయంకి నీరు కడతారు కదా, దానికి సంబంధించిన నుయ్యి అనమాట. నీళ్ళు కూడా ఫుల్గా ఉన్నాయి. ఇలా నడుచుకుంటే ఇవి పెసర చేని, నల్ల పెసలు అనమాట. పచ్చ పెసలు ఇక్కడ వేయరు అనమాట, నల్ల పెసలు. ఇదంతా మా మామిడి తోట అనమాట. మామిడి పువ్వు అయితే ఈ సంవత్సరం చాలా తక్కువ ఉంది, పువ్వు ఏం పూయలేదు. మనం ఇవి మనకి మినపకాయలు అని అనుకున్నాను నేనైతే ఫస్ట్, కాకపోతే ఇవి పెసర.
పెసర చేను చూసారా? ఇవేంటి నల్ల మినుములా?
నల్ల పెసలు.
నల్ల పెసలు ఇవి. పచ్చ పెసలు
గుడ్ల మీద ఉంటాయి.
<laughs> పచ్చ పెసలు కాదు ఇవి, నల్ల పెసలు అనమాట. పరి పచ్చ పెసలు
మిరపకాయలు అయ్యే ఉన్నాయి చూసారా, అవి అయితే నల్ల పెసలు అనమాట. నల్ల పెసలు అంటారు. పచ్చ పెసలు గుడ్ల మీద అంటే మనం వరిసేను పండిస్తాం కదా, అక్కడ వేస్తారనమాట. ఇవన్నీ నల్ల పెసలేనండి. ఇది మా వెదురు దుబ్బు అంటారు కదా, వెదురులు అవి అనమాట. మా పిన్ని అయితే మాకు గొర్రెకి ఆవులకి గడ్డి కోస్తుంది. ఈ లోపు నేను వీడియో అయితే కవర్ చేస్తున్నాను. ఇలా గడ్డి చక్క చక్క కోస్తున్నారు కదా, ఎంత ఫాస్ట్గానే వాళ్ళకి అంత ప్రాక్టీస్ అనమాట. మా బాబు ఆడుతూ ఎంజాయ్ చేస్తున్నాడు. అంటే తెలుసండి ఉలవలండి. మనం ఉలవలు పచ్చి ఒక ఎండుక రెండు తీసుకున్నాం. ఇవి ఉలవలు అనమాట. మనం ఉలవపిండి ఇవి చేస్తాం కదా అవి అనమాట. ఇవి చూసారా చాలా తక్కువగా ఉంది, చెట్లు అక్కడక్కడ పుట్టాయి. ఇది ఉలవ సేని అనమాట. ఇక్కడ పెసర చేని ఉలవ సేని వేస్తారనమాట. ఇవి మెట్టు పళ్ళం అంటారు కదా, అదే ఇది పళ్ళం అనమాట, మెట్టు అనమాట. పళ్ళం సైడు మనకి వ్యవసాయం వేస్తారు. అక్కడ మినువులు పెసలు అవి పండుతాయి.
పెసలు వెళ్తుంది మా తోటకోళ్ళు చూసినారా? ఏమే తాయి పెసలు వెళ్తాయి, నవ్వుతుంది. ఏదే నవ్వే నవ్వే నవ్వే. ఈడొకటో పెసరకాయలు చూసారా?
బాగున్నాయి, సూపర్గా ఉన్నాయి.
ఉండ్రా నువ్వు, ఈడు తిన్నేవాడు అసలు. పెసరకాయలు అంటే ఇవి నల్ల పెసలట. తినడమే.
హాయ్ చెప్పే.
హాయ్.
లైక్ చేయండి మా తోటికోడల్ని.
అబ్బా.
తోటికోడలు నేను కొంచెం సరదాగా కామెడీగా వీడియో చేసామన్నమాట. అది కొంచెం సరదాగా చేస్తుంది, అందువల్ల కొంతసేపు నవ్వుకుంటూ అలా తీసాము. ఇవి మిరప చేను అనమాట. మిరపకాయలు చూసారా, మంచి పువ్వుతో మంచి కాయలు కాసింది. ఇదంతా మిరప చేనేని, చాలా చక్కగా ఉంది చూడండి. మనకైతే నేను ఎప్పుడూ వ్యవసాయం సైడ్ ఎక్కువగా వెళ్ళను, పండగకి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు కూడా వెళ్ళను. ఈసారి అయితే మొత్తం చూద్దాం, వీడియో తీద్దామని వెళ్ళాను. చాలా బాగుంది. పచ్చటి పొలాల్లో మనం ఇలా తీస్తే ఎక్సలెంట్గా ఉంటుంది కదా.
ఇది చూసారా, ఇది మినపచేను, మన మినువులు.
అసలు నా కొడుకు అయితే ఫుల్గా ఎంజాయ్ చేసాడు. పండగ అంతా ఆడితే అనమాట. చాలా ఎంజాయ్ చేస్తున్నాడు. మా పాపనైతే నేను తీసుకురాలేదు, అది పడుకుంది.
ఇది మినపసేను, ఇది మినపసేను.
అందువల్ల ఎంత ఫ్రీగా నేను వీడియో తీయడం జరిగింది. ఇదొకట ఇలా అయితే మేము వీడియో కవర్ చేసి అయితే ఇంటికి వెళ్తున్నాం. వెళ్ళి వెళ్ళే తోవలో ఇదైతే ఆయిల్ అనమాట. ఇది ఆయిల్ ఆడతారట. ఇదేదో చెట్లు వేశారు, అది చాలా బాగుంది. ఎల్లో కలర్లో సూపర్గా ఉంది. ఇంటికి అయితే బయలుదేరిపోయామండి. ఏదో మా పిన్ని అయితే గడ్డి కూడా కోసింది. చకచకా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం అనమాట. అందరూ వీడియో లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. ఇలాగ అక్కడక్కడ స్టిల్స్ దిగాము, ఆ ఫొటోస్ కూడా పెట్టాను. వీడియో చూడండి, ఎంజాయ్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you, bye.